Welcome to Infinito. ఇప్పుడు ఒక చిన్న వెహికల్స్, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కోసం ఒక చిన్న అప్డేట్. మనకు వెహికల్స్ మెయింటైన్ చేస్తున్నాము, కానీ ఆ వెహికల్స్లో మనకు గాలి కానీ, తర్వాత వాటిని ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసుకోవడం కానీ ఇన్ టైంలో, అంటే టూ వీలర్స్కి వచ్చేది ఉంటే మనకు 2000 కిలోమీటర్లు, అది మనం కరెక్ట్ మెయింటైన్ చేయకపోవడం వల్ల కూడా బండి ఇంజన్ మెయింటెనెన్స్ కొంచెం <clears throat> ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా పెట్రోల్, ఇది మనం అన్ని రకాల న్యూస్లలో చూస్తున్నాం పెట్రోల్ గురించి. కాబట్టి మంచి పెట్రోల్ ఉన్న క్వాలిటీలో మనం ఫోర్ వీలర్స్ కానీ టూ వీలర్స్లలో ఫిల్ చేయిస్తే బండి లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది. కాబట్టి ఇవి మనము విన్నప్పుడు చాలా సింపుల్గా అనిపిస్తాయి, కానీ ఇవి ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు వేలకు వేల ఖర్చు పెట్టడం అవుతుంది. డబ్బులు పోని ఆ ఇంపార్టెంట్ ప్లేస్లో మనకు వెహికల్ లేనప్పుడు ఆ రోజు ఇంపార్టెంట్ పని ఒక చాలా ఇబ్బంది చేస్తుంది. దాని ద్వారా చాలా కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇదే కాకుండా మనం ఒకటే మెకానిక్ను మెయింటైన్ చేయడం వల్ల కూడా ఆ మెకానిక్ మన వెహికల్ గురించి ఏంటని కూడా ఆయనకు పూర్తిగా తెలుస్తుంది. ఎప్పుడన్నా మనకు అవసరం ఉన్న డైరెక్ట్ తొందరగా చేయగలుగుతూ ఉంటుంది. సో మనం ఒకటే మెకానిక్ను మెయింటైన్ చేయాలి. అది టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ. తర్వాత క్వాలిటీ పెట్రోల్ పోయించాలి. తర్వాత బండిలో ఎయిర్ గాలి ఎంత ఉందనేది చెక్ చేసుకొని దాన్ని బట్టి మనము ముందుకు వెళ్ళాలి. సో ఇదే కాకుండా ఏదైనా ఐటమ్ వేయించేటప్పుడు కూడా క్వాలిటీ ఐటమ్, అంటే ఆర్డినరీ కాకుండా క్వాలిటీ వేయడం వల్ల కూడా మనకు నెక్స్ట్ టైంకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఇదే కాకుండా ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు ఎంబడిలే మనము రిపేర్ చేయించాలి. లేదంటే దాని ద్వారా పెద్ద ఇష్యూస్ వస్తాయి. చాలామంది ఏంటంటే నడుస్తుంది కదా తర్వాత చూద్దామంటారు. మీరు చేసే టైం వరకు వెళ్తే మెకానిక్ ఉండడు, మెకానిక్ ఉన్నా నాకు పని ఉంది తర్వాత రా అంటారు. కానీ ఇవన్నిటిని కూడా మనకి ఏమైనా సమస్య వచ్చినప్పుడు ఆ తర్వాత ఏమేమి జరుగుతుంది అనేది నెగిటివ్ అంతా ఆలోచించి పాజిటివ్లోకి వెళ్ళిపోవాలి. సో ఇలా చేయడం వల్ల మనము అభివృద్ధిలోకి పోయే అవకాశం ఉంటుంది. మనం చేసే పనులు కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. సక్సెస్ వస్తలేదు, సక్సెస్ వస్తలేదు అంటే ఇవన్నీ డ్రాబ్యాక్స్ను మనం అధిగమించి ముందుకెళ్ళాలి. ముందు తరాలకు కూడా తెలవాలి. సో ఇవి మనందరికీ తెలిసేందుకోసం ఈ వీడియోను తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అందరికీ కూడా షేర్ చేయగలరని కోరుకుంటున్నాము. భరత్ మాతాకి జై.